నాతో పాటు మన నాగార్జున గారు చూశారు సినిమా. ఇంకా ఆయన అంతే బయటకు వచ్చి గట్టిగా పట్టేసుకుని అసలు మాట్లాడటానికి మాట రావట్లేదు, కళ్ళేమో ఎర్రబడిపోయి ఉన్నాయి. ఇదేంటండి, ఇది ఒక ఎపిక్ అండి. ఒక ఎపిక్ని, క్లాసిక్ ఒక ఫిలింని కమర్షియల్ ఎలిమెంట్ జోడించి ఇలా ఫ్యూజన్ చేసి అంత ఇంట్రెస్ట్గా నిలబెట్టడం అనేది వెరీ రేర్ ఫీట్ అండి, రేర్గా ఇది అవుతుంది. It's happened, oh it's wonderful అని. ఆ తర్వాత మన వెంకటేష్ ఆయన ఫోన్ చేశారు. చేసిన తర్వాత వస్తారా ఉంటారా అని. ఏ వెంకటేష్ వచ్చి కలవాలంతే అని. ఆయన ఇంటికి రావడం రావటం గట్టిగా కౌగిలించేసుకుని అలా ఉండిపోయి ఒక ముద్దు పెట్టేసి అప్పుడు కూర్చుని సెటిల్ అయిన తర్వాత మన హీరో వెంకటేష్, అమ్మాయి ఇప్పుడు తీరిందండి, నిన్నటి నుంచి ఉగ్గ పెట్టుకున్నానండి నాకు, ఎందుకంటే ఫోన్లో మీకు చెప్పగలను కంగ్రాట్స్ అంటే అద్భుతం బ్రహ్మాండం చెప్పాను, నాకు మాటల ద్వారా తీరేది కాదు, గట్టిగా హక్ చేసుకోవాలి అని అనిపించింది. ఏంటండి ఇది అంటూ తన భావం వ్యక్తం చేస్తుంటే నాకు నిజంగా చాలా సంతృప్తిగా ఉంది. ఇప్పుడు బయట ప్రజానీకం కానీ ప్రేక్షకులు కానీ నా అభిమానులు కానీ వాళ్ళు చెప్పేది నాకు బాగానే ఉంటుంది, కానీ నా తోటి హీరోలు ఆర్టిస్టులు అయి ఉండి వాళ్ళంతా ఫీల్ అయ్యి వాళ్ళు చెప్తున్నారు అంటే కనుక ఇంకా అంతకంటే నాకు కావాల్సిందే ఉంది. ఏ అవార్డు దానికి సరి సమానం చెప్పండి.
అంటే ఎందుకంటే సార్ అది చెప్పడానికి రీజనే.
అండ్ రజనీకాంత్ కూడా నిన్న ఫోన్ చేశారు. చేసి ఆయన ఆయన మిస్సెస్, ఆయన జనరల్గా రజనీకాంత్ మాట్లాడి బ్రహ్మాండం ఉన్న తర్వాత చాలా బాగుందని పైన పొగిడిన తర్వాత అయిపోతుంది, కానీ మిస్సెస్ తీసుకుని ఆవిడ కూడా అంత ఇదిగా బాబా ఏం సినిమా అండి, it's wonderful అండి, అసలు అంతా అదే ఫీలింగ్ ఉండిపోయాం, ఎంత బాగుందని ఆవిడ చెప్తుంటే కూడా వండర్ఫుల్.